రైతు సోదరులకు నమస్కారం. Nacro కిసాన్ యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఒక ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఏంటి ఆ ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్ని ఎలా ఉపయోగిస్తాం, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అది వాడితే రైతులకి ఎంత దిగుబడి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ప్రోడక్టే శక్తి. అసలు ఏంటి ఈ శక్తి, ఈ శక్తిలో ఏమేమి ఉంటాయి, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. శక్తి ఇందులో humic, fulvic, seaweed, amino, silicon, organic carbon ఈ 6 పదార్థాల యొక్క కలయిక ఈ శక్తి. ఈ పేరులోనే ఉంది. ఇది మట్టికి గాని మొక్కని గాని బలాన్ని చేకూరుస్తుంది. ఏవేవి ఎలా ఉపయోగపడుతున్నాయంటే హ్యూమిక్, ఫల్విక్ వచ్చేసరికి గ్రోత్ కి, అమైనో వచ్చేసరికి పూతకి, సీవీడ్ వచ్చేసరికి రూట్ డెవలప్మెంట్ కి, ఆర్గానిక్ కార్బన్ వచ్చేసరికి భూమి గుల్లబారడానికి ఉపయోగపడుతుంది. పంట పెట్టిన 15 రోజుల నుంచి పంట చేతికి వచ్చే వరకు 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఉపయోగించవచ్చు. దీని యొక్క లాభాలు ఏంటంటే మట్టి గుల్లబారడం, సైడ్ బ్రాంచెస్ రావడం, పూత నిలబడడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. దీంతో పాటు ఇవి కాకుండా మనం హార్టికల్చర్ పంటలకైనా ఉపయోగించవచ్చు. నార్మల్ 6 నెలల పంట లేకపోతే 3 నెలల పంట కాయగూర పంటలు కూడా ఉపయోగించవచ్చు. ఇందులో మోతాదులు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అది ఎలా అంటే 1 లీటర్ నుంచి 200 లీటర్ల బ్యారెల్ వరకు మనకు అందుబాటులో ఉంది. 1 లీటరు ఒక ఎకరానికి 100 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. అదే 25 లీటర్ల క్యాన్ వచ్చేసరికి 5 లీటర్లు 200 లీటర్లలో కలిపి డ్రిప్కి ఇచ్చుకోవాలి. ఇక్కడే గమనించండి వ్యత్యాసాన్ని. 1 లీటర్ 5 లీటర్లు స్ప్రేయింగ్కి మాత్రమే ఉపయోగిస్తారు. 20 లీటర్లు 200 లీటర్లు దీన్ని డ్రిప్కి ఇస్తారు. ఎందుకంటే చిన్న మొక్కలు స్ప్రేయింగ్ చేసిన తర్వాత అవి పైన చిగురించడం కానీ లేకపోతే సైడ్ కొమ్మలు రావడం కానీ పూత దశలో ఉపయోగపడుతుంది. కానీ హార్టికల్చర్ దీర్ఘకాలం పంటలకి వచ్చేసరికి వేరు వ్యవస్థని బలపరచడానికి, ఆ బలాన్ని స్లో స్లోగా మొక్క తీసుకోవడంలో ఈ శక్తి అనేది ఉపయోగపడుతుంది. ఇది 1 లీటర్ ధర వచ్చేసరికి 350, 25 లీటర్ల ధర వచ్చేసరికి 3000, 200 లీటర్ల ధర వచ్చేసరికి 12,500. మరిన్ని వివరాలకై కింది ఇచ్చిన నంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.